నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. దేవీపట్నం మండలంలో కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తవడం కారణంగా ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి ఇందుకూరుపేట నాగులపల్లి కాలనీలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైందని, వంద రోజుల్లో అద్భుతమైన పాలన అందజేశామని, రాబోయే రోజుల్లోనే అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందుతాయని అన్నారు. సమస్యలు ఉంటే రంపచోడవరం తమ కార్యాలయానికి వచ్చి నేరుగా అందజేయాలన్నారు. అనంతరం ఇంటింటికి వెళ్లి స్టిక్కర్ అంటించారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు మరిషుట్ల బుజ్జిబాబు, మాజీ మండల అధ్యక్షుడు మాగాపు బాబురావు, తైలం గంగాధర్, టీడీపీ తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి చవలం శ్రీరామకృష్ణ, గోల చంటిబాబు చౌదరి, రేలంగి రాంబాబు, కొత్తపల్లి అన్నవరం జనసేన మండల పార్టీ అధ్యక్షుడు చారపు వెంకట్రాయుడు, జన సైనికులు, కూటమి నాయకులు, పలు శాఖల మండల అధికారులు తెలియజేశారు.
నాకు తెలీదా నేను ఎవరో
స్పెషల్ ఆఫీసర్ అండి.
తెలుసమ్మా. స్టిక్కర్ అండి సార్.
రా, టవల్ తీయమ్మా, టవల్ తీసే ఫస్ట్.
కింద పడే, కింద పడే.
తలుపుకండి.
తలుపుకేసండి.
అలా.